హాయ్ అండి, మీరు అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి దేవుడి దయ వల్ల. ఇక్కడ నేను చేసే కర్రీ ఏంటంటే కోడిగుడ్డు పులట పెట్టుకుంటాం కదా, అలాగా దొండకాయ ఎగ్ పులట పెట్టానండి. వీడియో పూర్తిగా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఏంటంటే ఉల్లిపాయ ముక్కల బదులు దొండకాయ ముక్కలు వేసుకుంటామండి. ఇక్కడ మనం ఉల్లిపాయ అసలు వేయము, పచ్చిమిరపకాయ వేసుకుంటాం. దొండకాయ ముక్కలతోటి కోడిగుడ్డు పులట పెడుతున్నాను, చాలా బాగుంటుందండి. ఇది నేను చాలాసార్లు ఇంట్లో వండాను, వీడియోలు అయితే ఎప్పుడు చూపించలేదు. వెరైటీగా ఉంది కదా చూపిద్దామని యూట్యూబ్లో పెట్టడం అయితే ఇదే పోస్ట్ చేశారండి. ఒకసారి వీడియో చూడండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ దొండకాయ ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇవాళ కొంచెం మాకు వాతావరణం కొంచెం ఎండకాస్తుంది, గాలి వేస్తుంది. మరి మీకు ఎలా ఉందో. దొండకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. గిన్నె పొయ్యి మీద పెట్టాను, ఆయిల్ పోసుకుందాం. నూనె అనేది కోడిగుడ్డు పొలట్లోకి ఎక్కువే పడద్దండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కడా నేను వేయలేదు చూడండి, ఒక్క ముక్క కూడా లేదు ఉల్లిపాయ ముక్క అనేది. అసలు ఉల్లిపాయ ముక్క అనేది పూర్తిగా తీసేసాను. ఉల్లిపాయ అనేది దొండకాయతోనే కర్రీ అనేది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తగినంత ఉప్పు అండి, మనం ఉప్పు చూసుకుని తర్వాత వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. నేనైతే మళ్ళీ తర్వాత చూసుకుంటాను. దాంట్లో ఆ ముక్కలకు తగినంత పసుపు ఒకసారి అంతా పట్టేలాగా కలబెట్టుకోవాలి. ఇక్కడ మబ్బు క్లైమాక్స్ మబ్బు మబ్బుగా ఉన్నప్పుడు అసలు మాకు నెట్వర్క్ ఉండదండి, అందుకే వీడియో పెట్టలేకపోతున్నాను. ఇక్కడ ఐదు గుడ్లు తీసుకున్నానండి నేను. ఐదు గుడ్లు తీసుకుని ఆ సొన అనేది గిన్నెలోకి తీసుకుంటాను. చూసారా దొండకాయ ముక్కలో నూనె పైకి వచ్చేలా ఎలాగా ఏగుతుందో. ఉల్లిపాయ ముక్కలు అనేది అస్సలు వేయొద్దు, మీరు ఇలా ట్రై చేసుకుంటే దొండకాయతోనే వేసుకోవాలి. దొండకాయ ఎగ్గ పులట అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మా పిల్లలేంటి మేమేంటి చాలా ఇష్టంగా తింటాము, అందరికీ నచ్చుతుంది. తగినంత కారం, వాటర్ అనేది ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఆ దొండకాయ ముక్క అనేది మెత్తగా ఉడకాలి కదా.
తగినంత వాటర్ పోసుకోండి. గ్యాస్ అనేది హైలోనే పెట్టుకుని ఉడికించుకోవాలి ఇక్కడి నుంచి. చూసారా, దొండకాయ ముక్కలు వాటర్ కొంచెం తగ్గింది, ఉడికింది కూర. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు సిప్ చేసేయచ్చు, అది మీ ఇష్టం. నా దగ్గర గరం మసాలా ఉంది కాబట్టి లైట్గా కొంచెం గరం మసాలా ఉడికేటప్పుడు కొంచెం దొండకాయ ముక్కల్లో వేసాను. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ చూద్దాం. ఓకే, అయిపోయిందండి. ఇప్పుడు నేను కోడిగుడ్డు సొన అనేది పొడుచుకుని పెట్టుకున్నాను కదా, ముక్కలు అనేది అలా అలా ఉడికిపోవాలండి మెత్తగానే. అందుకే మనం ఫస్ట్ వాటర్ వేసుకున్నాం. అదిగోండి, ఐదు కోడిగుడ్లు పొడిసి పక్కన పెట్టుకున్నాను నేను. అది ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం, బిగిసేలాగా కొంచెం అది. ఇప్పుడు మెల్లిగా గట్టి పెట్టి అటు ఇటు జస్ట్ అలా కలపెట్టుకుందామండి. ఎవరైనా కొత్తగా చూస్తే ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కో రోజున మా ఆయన సండే రోజు అర్జెంటుగా బయటికి పని ఉందని వెళ్ళిపోయినా, కూర తీసుకురాపోయినా నేను ఇలా చేస్తానండి ఇంట్లో. చాలాసార్లు వండాను, మాకైతే చాలా చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేసి చూడండి కూర. ఎండ కాస్తుంది మాకైతే ఇవాళ. అప్పుడే ఎండ, అప్పుడే వాన, అప్పుడే గాలి, వాతావరణం అలా ఉంది కాబట్టి అందరికీ జ్వరాలు. చూసారా ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో. అదండి దొండకాయ ఎగ్గ పులట. వెరైటీగా ఇలా ట్రై చేయండి మీరు కూడా. కొంచెం చికెన్ మసాలా వేసుకుంటాను నేను, చికెన్ మసాలా పొడి. అది మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఇలా కూడా దింపేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నా దగ్గర గరం మసాలా, చికెన్ మసాలా ఉంది కాబట్టి వేసానండి.
అది ఈ కర్రీ అనేది చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుందండి. ఉత్తి నోటిని కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. వేడి వేడి దొండకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. దొండకాయ ఎగ్ పుల్ట రెడీ అయిందండి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదండి. నిజంగా కలర్ఫుల్గానే కాదు, టేస్ట్ కూడా, టేస్ట్ విషయానికి వస్తే కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి పెట్టండి మీ పిల్లలకి, ఇదే చేయమంటారు. నేనైతే టేస్ట్ చేసి చూస్తున్నాను, బాగుంటుందని నాకు తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ చేశాను కాబట్టి మీకు కూడా తిని చూపించాలని చూపిస్తున్నాను. సూపర్ అండి.